హిందూ బంధువులకు నమస్కారం. హిందూ ధర్మం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మహామహిమాన్వితమైన శివ పంచాక్షరి స్తోత్రం భావంతో పాటు విని
చెప్పదలించాను.
ఓం నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ గంగాధర హర
నాగేంద్రహారాయ
త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ. మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షధ్వరనాశనాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షధ్వరనాశనాయ. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ.
ఓం నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవాచిత శేఖరాయ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవాచిత శేఖరాయ చంద్రార్కవైశ్యానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ.
వశిష్ఠ
చంద్రార్కవైశ్యానరలోచనాయ తస్మై కారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ.
దివ్యాయ
దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే. నేను ఇప్పుడు శివ పంచాక్షరి స్తోత్రానికి భావం చెప్తాను. నాగేంద్రుని హారముగా ధరించినవాడు, మూడు కన్నులు కలవాడు, భస్మం ఒంటి నిండా పూసుకున్నవాడు, మహేశ్వరుడు, నిత్యమైనవాడు, పరిశుద్ధుడు, దిగంబరుడు, నమశివాయ అను మంత్రమునందలి నా అను అక్షరమైన వాడు అగు శివునకు నమస్కారం. ఆకాశగంగా జలమనే చందనము పూయబడినవాడు, నందీశ్వరుడు మొదలైన ప్రమదగణములకు నాయకుడు, మందారము మొదలైన అనేక పుష్పములచే పూజింపబడినవాడు, నమశివాయ అను మంత్రమునందలి మా అను అక్షరమైన వాడు అగు శివునకు నమస్కారం. మంగళకరుడు, పార్వతీముఖమనే పద్మ సముదాయమును వికసింపచేయు సూర్యుడు, దక్షుని యాగము నాశనము చేసినవాడు, నల్లని కంఠము గలవాడు, జెండాపై ఎద్దు చిహ్నమున్నవాడు, ఎద్దు చిహ్నమును జెండాపై కలవాడు, నమశివాయ అను మంత్రమునందలి సి అను అక్షరమైన వాడు అగు శివునకు నమస్కారం. వశిష్ఠుడు, అగస్త్యుడు, గౌతముడు మొదలైన మునీంద్రుల చేత పూజింపబడు జటాజూటము కలవాడు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని మూడు కన్నులుగా కలవాడు, నమశివాయ అను మంత్రమునందలి వా అను అక్షరమైన వాడు అగు శివునకు నమస్కారం. యక్షస్వరూపుడు, జటలను ధరించినవాడు, పినాకము అను ధనుస్సును చేతిలో పట్టుకున్నవాడు, సనాతనుడు, ఆకాశమునందుండు దేవుడు, దిగంబరుడు, నమశివాయ అను మంత్రమునందలి యా అను అక్షరమైన వాడు అగు శివునకు నమస్కారం.
పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధో శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే. పావనమైన ఈ పంచాక్షర స్తోత్రం ఎవరు శివ సాన్నిధ్యంలో స్తుతిస్తారో వారికి శివలోక ప్రాప్తి కలిగి శివుని అనుగ్రహం పొందుదురు. హిందూ బంధువులకు నమస్కారం. మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నేను అన్ని మంత్రములను శ్లోకాలని భావాలతో వీడియో చేస్తాను. మీకు ఎవరికైనా సందేహం ఉన్న శ్లోకాలు మంత్రాలకి భావాలు అర్థాలు తెలియకపోయినా, పఠనంలో లోపాలున్నా సందేహాలు అడిగితే చెప్తాను. అదే డీటెయిల్గా వీడియోలు చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఇమేజ్ ప్రెస్ చేస్తే మీకు నా వీడియోలు వస్తాయి. మీకు నా వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఇమేజ్ ప్రెస్ చేయండి. ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తే నేను రామాయణం మహాభారతం పారాయణం ప్రతిరోజు చేయాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం ఉద్యోగ వ్యాపారాల వలన హిందువులకు సమయం లేక రామాయణం మహాభారతాలని పారాయణం చేయలేకపోతున్నారు. హిందువు అన్న రామాయణ మహాభారతాలని తప్పక పారాయణం చేయాలి. ఇంకా పారాయణం వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మీరు చూసుకోవచ్చు, వినవచ్చు. పారాయణ ఫలితం మీకు దక్కుతుంది. ఆ వీడియోలు కావాలంటే హిందూ ధర్మం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, ఆ వీడియోలు నచ్చితే లైక్ చేసి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వాటికి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నచ్చినట్టుగా కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే ఇవ్వండి. జై హింద్, భారత్ మాతాకి జై.